Hi friends, welcome to Padma kitchen bites. అందరికీ నమస్కారం అండి. కందగడ్డ మజ్జిగ పులుసు, బెండకాయ ఆలు ఫ్రై సూపర్ కాంబినేషను. చాలా మంది అడిగినారు వీడియో పెట్టమని.
మా
మేడం వాళ్ళ ఇంటికి గెస్ట్గా వచ్చిన వాళ్ళు ఇక్కడ వచ్చినప్పుడు చేసిస్తాను కదా, తినేసి పోయేటప్పుడు పాపం వీడియో చేసి పెట్టు, మేము చూసి చేసుకుంటామంటారు. ఇప్పటికైతే కుదిరింది, ఈ రోజు చేస్తూ ఉండా.
ఒక
కప్పంత కందగడ్డలు సన్నగా కట్ చేసుకొని కాస్త సాల్ట్ కాస్త పసుపు వేసి ఉడికించుకొనేస్తాము. ఉడికించేటప్పుడు కాస్త చింతపండు కూడా వేసుకోండి. ఇక్కడ మేడం వాళ్ళు వద్దన్నారు కాబట్టి వేయలేదు ఈరోజు. మిక్సీలో కాల్ స్పూన్ సోంపు వేసుకుందాము, కాల్ స్పూన్ జీలకర్ర, ఒక 4 తెల్లుల్లిపాయలు, ఒక పచ్చిమిరపకాయ, కారం చాలు, కావాలంటే ఇంకొకటి వేసుకోండి, ఎక్కువ వద్దు. ఒక కాలు ఇంచి అంత అల్లము, ఒక కొంచెం కొత్తిమీర, ఒక 2 స్పూన్లు ఇంకా 3 స్పూన్లు పచ్చి కొబ్బరి వేసుకొని అంత బాగా మిక్సీకి పెట్టేసుకుందాం. కొంచెం వాటర్ వేసి కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఒక కాల్ స్పూన్ ఆవాలు వేసుకొని, కొంచెం కరివేపాకు, ఒక కాల్ స్పూన్ కన్నా తక్కువ ఇంగు వేసుకొని మనం పేస్ట్ చేసి పెట్టుకో ఉండేదంతా కడిగి దీంతో పోసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. నేను కోకోనట్ ఆయిల్ అయితే యూస్ చేస్తూ ఉన్నాను ఈరోజు, నార్మల్ ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చును. నేను దాన్ని ఉడికించుకోండి దీంతో వేసుకొని కాస్త బాగా ఇలా మిక్స్ చేసుకునేసి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటూ ఉన్నాను. మనం అప్పుడనే పసుపు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు అవసరం లేదు. మిక్సీలో హాఫ్ లీటర్ పెరుగు జస్ట్ ఒక్క తిప్పి ఇట్లా తిప్పినామంటే చాలు. ఇది చూడండి, ఈ ఉడకంతా ఆరిపోయిన తర్వాత చల్లగా అయిన తర్వాత మిక్సీ కొట్టుకుండే పెరుగు దీంతో వేసుకున్నామంటే బాగుంటుంది. లేదంటే ఒక్కొక్కసారి అయితే విరిగిపోతుంది. నేను కొంచెం అలా చల్లగా అయిన తర్వాత పోసుకుంటా పెరుగు. కొంచెం కొత్తిమీర వేసి మిక్స్ చేసుకొని దించుకున్నామంటే సూపర్గా మజ్జిగ చారు అయితే రెడీ అయిపోతుంది. మజ్జిగ చారులోకి సూపర్గా ఆలు బెండి ఫ్రై అయితే చేసుకుందాము. దీనికి నేను 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుంటా ఉండా. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని 10 ఇంకా 15 తెల్లుల్లిపాయలు దంచి కాస్తేసి బాగా ఇలా ఫ్రై చేసుకుందాము. కాల్ కేజీ బెండకాయలు అయితే నేను ఇలా కట్ చేసేసుకొని ఫ్రై చేసుకుంటా ఉంటాను. కాస్త ఇలా ఫ్రై చేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టెత్తినామంటే కొంచెం గమ్ అయితే పోతుంది, దాంతో బెండకాయలో ఉంటుంది కదా అంటుకొని. ఇప్పుడు నేను దీంతో ఒక 2 ఆలులు అయితే, చిన్న ఆలు అయితే 2, పెద్దదైతే 1 చాలు. సేమ్ దానికి తగినట్ల సైజు దానికి దీనికి కరెక్ట్గా ఉండేటట్లు కట్ చేసేసుకొని ఫ్రై చేసుకుంటే చూసే కూడా బాగుంటుంది. మూత పెట్టేసినాం అనుకోండి బిన్నె అవుతుంది. ఒక 2 నిమిషాలు అయినాక ఒక కాల్ స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ సాల్ట్ వేసేసి కాస్త బాగా ఇలా మిక్స్ చేసేసి ఒక 2 ఇంకా 3 నిమిషాలు మూత పెట్టేసినామంటే కాయలు అయితే బాగా ఉడికిపోతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తా అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే వేయండి అబ్బా. ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి, మీకు నచ్చితే కనుక షేర్ కూడా చేయండి. ఒక స్పూన్ కారం పొడి వేసేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఇలా ఎత్తేసి మళ్ళీ ఫ్రై చేసుకున్నామంటే సూపర్గా మనకి బెండకాయ ఆలు ఫ్రై, మజ్జిగ చారు సూపర్గా రెడీ అయిపోతుంది. తిని చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ అయితే చేయండి. Thank you for watching.